హలో అండి, నమస్తే. ఇది రోజు తీసే రొటీన్ vlog అయితే కాదండి. మా అత్తగారు శ్రావణ బహుళ ఏకాదశి తిథి రోజు మరణించారన్నమాట. ఆ తిథి రోజున మా ఇంట్లో మేము ఎలా చేస్తామో చూపించే వీడియో ఇది. ముందే చెబుతున్నానండి, ఇది తద్దినంకి సంబంధించిన వీడియో అండి. ఇష్టమైన వాళ్ళు చూడొచ్చు, లేదంటే ఈ వీడియోని స్కిప్ చేయొచ్చు. ఈ వీడియో యూట్యూబ్లో పెట్టడంలో ముఖ్య ఉద్దేశం ఏంటంటే, చాలామందికి తెలియవు కదా పెద్దవాళ్ళకు ఎలా చేయాలి, ఆ రోజు ఎలా వంట చేసుకోవాలి అలాంటివి. అందుకే ఇలా వీడియో చేసి చూపించడం వల్ల తెలుసుకుంటారు అనేది మెయిన్ పాయింట్ అన్నమాట. చనిపోయిన వాళ్ళ తిథి తెలియకుంటే మహాలయం రోజు చేసుకుంటారు, లేదా ఉగాది రోజు బట్టలు పెట్టుకుంటారు, లేదా సంక్రాంతి రోజు చేసుకుంటూ ఉంటారు చాలామంది. కానీ మా ఇంట్లో జరిగే పద్ధతి ఏంటంటే, మేము ఉగాది రోజు పెద్దవాళ్ళకి బట్టలు పెట్టుకుంటామండి. ఇంకా అలానే చనిపోయిన వాళ్ళ తిథి రోజు కూడా ఇలా పిండ ప్రదానం చేయిస్తాం ఇంట్లోనే. మేము మా ఇంట్లో వంటలు ఎలా చేస్తామంటే, ఆ రోజు మామూలుగా ఏదైనా పండగ వచ్చిందంటే తలస్నానం చేసే ఇంట్లో ప్రసాదాలు అవన్నీ చేసుకుంటూ ఉంటాం కదా, సేమ్ అలానే అండి తిథి రోజు కూడా తలస్నానం చేసేసి ఇలా అన్ని వంటలు అయితే స్టార్ట్ చేస్తామన్నమాట. మామూలుగా అయితే చనిపోయిన వాళ్లకు ఏది ఇష్టమో అది చేస్తాం మామూలుగా ఆ రోజైతే మేము. మా అత్తయ్య గారికి అయితే శనగబ్యాళ్ళ పాయసం అంటే చాలా ఇష్టం అండి. అందుకే మా అత్తయ్య తిథి రోజు మా అత్తయ్యకి ఇష్టమైన శనగబ్యాళ్ళ పాయసం చేస్తున్నాను. నేనైతే ముందు రోజు రాత్రే శనగబ్యాడలు ఇంకా సగ్గుబియ్యంని సపరేట్ సపరేట్గా నీళ్లు వేసి నానబెట్టి పెట్టేశానండి. అవి పొద్దునకైతే చాలా బాగా నానింటాయి కదండి. తర్వాత పొద్దున్న లేస్తూనే కుక్కర్లో శనగబ్యాడలు అయితే ఉడకబెట్టేశాను. అది ఉడికిన తర్వాత అందులో నానబెట్టిన సగ్గుబియ్యం ఉన్నాయి కదా, ఉడికిన శనగబ్యాడల్లో కలిపేసేసుకోవాలి సగ్గుబియ్యం కూడా. ఒకసారి ఎంత బాగా కలిపేసుకున్నాక ఇప్పుడు అందులో కొద్దిగా పాలను వేసుకోవాలండి. కొద్దిగా అంటే కొద్దిగా వేసుకోవాలి. ఎక్కువ వేసుకున్నారంటే అది ఉడికేటప్పుడు మనం బెల్లం వేస్తాం కదా, అది కొంచెం విరిగిపోతాయి అన్నమాట. అది కొంచెమే వేసుకోవాలి పాలనైతే. పాలు వేసుకున్నాక ఒకసారి అంతా బాగా కలిపేసుకొని దాన్ని అయితే స్టవ్ పైన పెట్టేసుకోవాలి. ఇందాక పాయసంది వీడియో చూపించేటప్పుడు నేను వాయిస్ చెప్పలేకపోయానండి, అప్పుడు వేరే చెప్తూ ఉన్నాను కదా, అందుకే ఇప్పుడు వాయిస్ చెప్తున్నాను. ఆ పాయసం అయితే స్టవ్ పైన పెట్టేశాను. తర్వాత పప్పు కూడా పెట్టేశాను, పప్పు కూడా ఉడికేసింది. తర్వాత అన్నంకి కూడా నానబెట్టేస్తున్నాను. ఇంకా తర్వాత పాయసంలోకి యాలకల పొడి వేద్దామని చెప్పి యాలకలను అయితే దంచుతున్నాను. దంచిన యాలకల పొడిని అయితే ఇప్పుడు పాయసంలో వేస్తున్నా. ఇక్కడ చూస్తున్నారా, పాయసం అయితే ఉడుకుతూ ఉందండి. పాయసం కూడా రెడీ అయిపోయింది. ఏమంటే ఇప్పుడు ఇందులో తగినంత బెల్లం వేసుకోవాలండి. బెల్లం అయితే లాస్ట్లో వేసుకోవాలి. బెల్లం ముందే వేశారనుకోండి, శనగబాడలు స్టవ్ పైన పెట్టేటప్పుడు ఎలా ఉన్నాయో బెల్లం ముందే వేశారనుకోండి సేమ్ అలానే ఉండిపోతాయి, స్టిఫ్గా ఉండిపోతాయి శనగబాడలు. అందుకే బెల్లం చివర్లో వేశారనుకోండి శనగబాడలు కూడా కొంచెం మెత్తబడతాయి, సగ్గుబియ్యం కూడా చాలా మెత్తగా ఉడుకుతుంది. ఇక్కడ నేను 2 గ్లాసుల దాకా శనగబాడలు తీసుకున్నానండి. అందుకే 3.5 గ్లాస్ దాకా బెల్లం తీసుకున్నాను. అది మీ ఇష్టం అన్నమాట. మీరు స్వీట్ ఎక్కువ తింటే కొంచెం ఎక్కువే తీసుకోవచ్చు బెల్లం అయితే, స్వీట్ తక్కువ తింటే తక్కువే తీసుకోవచ్చు. నేను తీసుకున్న కన్సిస్టెన్సీకి కొలతకి కరెక్ట్గా సరిపోతుందండి. బెల్లం వేసుకున్నాక ఒక 3 నిమిషాల పాటు ఉడికించేసేసుకొని స్టవ్ ఆఫ్ చేయాలండి. శనగబ్యాళ్ళ పాయసం అయితే రెడీ అయిపోతుంది. ఇది వచ్చేసి ఎండుమిర్చితో పప్పు చేశానండి.
ఇది మా ఇద్దరికే కాబట్టి కొంచెమే చేశాను, ఎందుకంటే మేము చాలా వెరైటీస్ చేస్తాం కదా, ఎక్కువ చేసామంటే అయిపోతుందని చెప్పి కొంచెమే చేశాను. ఇది వచ్చేసి శనగబ్యాళ్ళ పాయసం కోసం అండి. దానికోసం అయితే స్టవ్ పైన ఒక పెనం పెట్టేసి అందులో ఈ పాయసంకి అయితే కొంచెం నెయ్యి ఎక్కువే పడుతుందండి, అందుకే కొంచెం 3 స్పూన్ల దాకా నెయ్యి వేసుకొని అందులో జీడిపప్పు, ఎండు ద్రాక్ష, తురుముకున్న ఎండు కొబ్బరిని వేసుకొని ఫ్రై చేసుకున్నాక శనగబ్యాళ్ళ పాయసంలో కలిపేసుకోవాలండి. మీ దగ్గర పచ్చి కొబ్బరి ఉన్నా పచ్చి కొబ్బరి తురిమైనా వేసుకోవచ్చు, అది మీ ఇష్టం అన్నమాట. పాయసం చూడడానికి కొంచెం నీళ్ళగా ఉన్నా కూడా కాసేపటికి చిక్కబడుతుందండి, ఎందుకంటే ఇందులో సగ్గుబియ్యం వేసాం కదా, అందుకు చిక్కబడుతుందన్నమాట. ఇక్కడ పప్పు కూడా రెడీ అయిపోయిందండి. పప్పుకు తిరువాతల్లో వెల్లుల్లి కానీ ఉల్లిపాయ కానీ ఇంగువ కానీ ఏది వేయకూడదండి. తద్దినాలప్పుడు అవి వేయమన్నమాట మేమైతే. ఎండుమిర్చి పప్పు అయితే రెడీ అయిపోయిందండి. తర్వాత నువ్వులు పచ్చడి చేద్దామని చెప్పి స్టవ్ పైన ఒక పెనం పెట్టేసుకొని నువ్వులు వేసాను. నువ్వులు అంటే నల్ల నువ్వులు కానీ తెల్ల నువ్వులు కానీ ఏదైనా చేసుకోవచ్చు, మనకి ఏది అవైలబుల్గా ఉంటే అది చేసుకోవచ్చు. నా దగ్గర మాత్రం అవి కొన్ని ఇవి కొన్ని ఉన్నాయండి, అందుకే రెండు వేసి చేస్తున్నాను. నువ్వులు వేసి అందులో కొంచెం జీలకర్ర, కొన్ని ధనియాలు కూడా వేసి ఫ్రై చేసేసి పక్కన పెట్టేశాను. ఆ పెనంలోనే కొంచెం నూనె వేసి 4 లేదా 5 పచ్చిమిర్చి దాకా వేసేసి ఫ్రై చేసుకున్నాను, అది కూడా పక్కన పెట్టేస్తున్నాను. మెయిన్ తద్దినాల కంటే నువ్వుల పచ్చడి కంపల్సరీ చేస్తారండి. తర్వాత ఉద్దివడ చేద్దామని చెప్పి ఉద్దిబ్యాళ్ళను రాత్రి నానబెట్టి పెట్టానండి, అవైతే మిక్సీకి వేస్తున్నాను. ఇందులో అయితే నేను ముందే నీళ్ళను వేసుకోవడం లేదండి. ఫస్ట్ ఒకసారి మిక్సీకి వేసిన తర్వాత కొంచెం కొంచెం నీళ్ళను వేసుకుంటూ మిక్సీ పట్టుకోవాలి. మనం ముందే నీళ్ళను వేసుకున్నాం అనుకోండి, ఎక్కువ నీళ్ళను వేసుకుంటే వడలు సరిగా రావన్నమాట. అందుకే కొంచెం కొంచెం చూసుకుంటూ వేసుకోవాలి. తర్వాత అందులో కొద్దిగా ఉప్పు, సోడా పొడి వేసేసుకొని బాగా కలుపుకోవాలండి. ఎంత బాగా కలుపుకుంటే అంత బాగా వడలు వస్తాయన్నమాట. కనీసం అంటే ఒక 5-6 నిమిషాల పాటు కలుపుతూనే ఉండాలండి. అది కలిపేసి పక్కన పెట్టేసాను. తర్వాత ఇక్కడ మా ఆయన అయితే రెడీ అయిపోయాడు. అంటే ముందైతే మా అత్తయ్య గారి ఫోటోకి దండ వేస్తున్నాడు. ఈసారి మాత్రం ఈ పూలదండల్ని మేమే కుట్టామండి. ఇంట్లో ముందు రోజు సాయంత్రమే కుట్టి పెట్టాము. ఆ రోజు వరలక్ష్మి వ్రతం రోజు కూడా అమ్మవారికి మా చేతులతో మేమే కుట్టి దండ వేశాము. అలాగే ఈరోజు మా అత్తయ్య గారి ఫోటో కూడా మేమే కుట్టి వేసామన్నమాట. ఇంకా ఆ రోజు మా లక్కీని అయితే స్కూల్కి పంపించలేదండి. ఇంకా ఆ రోజు ఇంట్లోనే ఉండి టీవీ చూసుకుంటూ ఉన్నాడు. పొద్దున్నే లేచాడనమాట, అందుకు కొంచెం నిద్ర వస్తుంది వాడికైతే. ఇంకా ఆ రోజు అయితే పూజారి గారు 11కంతా వస్తామని చెప్పారు. అందుకే పూజారి గారు వచ్చేలోపే అన్నీ కంప్లీట్ అయిపోవాలి కదా, అందుకే అన్నీ రెడీ చేసుకుంటూ ఉన్నాము. ఇంకా చిత్రాన్నం కోసం స్టవ్ పైన పెనం పెట్టేసుకుని అందులో నూనె వేసేసి ముందైతే శనక్కాయ పప్పుల్ని వేయించుకున్నాను. తర్వాత శనగపప్పు, ఉద్దిపప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకొని వేయించుకోవాలి. అది కూడా లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. హైలో పెట్టుకున్నారంటే మాడిపోతాయండి పోపు అనేది. తర్వాత అందులో పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ఇంకా కరివేపాకును కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. నేనైతే స్టవ్ ఆఫ్ చేశాకనే పసుపు వేస్తానండి. ఏమంటే పోపు అనేది ఆల్రెడీ పర్ఫెక్ట్గా వేగిపోయి ఉంటుంది, మళ్ళీ పసుపు వేసామనుకోండి మాడిపోతుంది కదా, అందుకని చెప్పి నేను స్టవ్ ఆఫ్ చేసినాకనే పసుపు వేసేస్తాను.
ఒకసారి అంత బాగా కలిపేసుకొని అన్నంలో కలిపేస్తాను. తర్వాత తగినంత ఉప్పు కూడా వేసేసి, నేను ముందే అన్నంలో అయితే నిమ్మకాయ రసం పిండే పెట్టేశాను. తర్వాత ఈ పోపు ఉప్పు వేసేసి కలిపి పెట్టేస్తున్నాను. తర్వాత నువ్వుల పచ్చడి కోసం ఇందాక వేయించి పెట్టుకున్నాను కదా, అది ఇంకా ఎండు కొబ్బరి కూడా వేసాను అందులో. అయితే నేను చింతపండు అయితే నానబెట్టి పెట్టుకున్నాను. అందులో తగినంత ఉప్పు కూడా వేసేసి బాగా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ వేసేటప్పుడు నీళ్ళు ఏమైనా కొంచెం తక్కువ అనిపిస్తే మళ్ళీ కొంచెం నీళ్ళు వేసుకొని మళ్ళీ మెత్తగా మిక్సీ పట్టుకోవచ్చు అండి. ఇది వచ్చేసి నువ్వుల పచ్చడి కోసం తిరువాత పెడుతున్నాను. అంటే ఇందులో జీలకర్ర వేయడం లేదండి, ఎందుకంటే నేను ఆల్రెడీ నువ్వుల్లోనే జీలకర్ర వేసి వేయించాను కదా, అందుకే ఇందులో జీలకర్ర వేయకుండా ఓన్లీ నూనెలో ఆవాలు, కరివేపాకు, ఎండుమిర్చి ఒకటి వేసి పోపు పెట్టేసి ఇందులో కలిపేశాను. మామూలుగా అయితే పచ్చడికి వెల్లుల్లి వేస్తారు, ఇంగువ వేస్తారు, అవన్నీ వేస్తూ ఉంటారు కదా. నేను చెప్పాను కదా ముందే, ఇందులో వెల్లుల్లి కానీ ఉల్లిపాయ కానీ ఇంగువ కానీ ఏది వాడడం లేదని చెప్పి, అందుకే అందులో ఏం వేయలేదండి. ఇంకా చివరిగా అయితే వడలు వేస్తూ ఉన్నాను. ఇక్కడ చూస్తున్నారా, వడలు అయితే చాలా పర్ఫెక్ట్గా వచ్చాయండి, మంచి కలర్ కూడా వచ్చాయన్నమాట. పూజారి గారు కూడా వచ్చేసారండి. పూజారి గారు అయితే మొత్తం ఆయన తెచ్చుకున్నారనమాట. అంటే అరిటాకులు కానీ బియ్యం కానీ ఇట్లా గరిక కానీ మొత్తం జంధ్యంతో సహా అన్నీ ఆయనటే అనమాట. ఇంకా పూజ అయితే చాలా బాగా చేశారండి. అంటే కలశం పెట్టి పసుపు గణపతిని పెట్టి ప్రతి ఒక్క పద్ధతి చేశారనమాట. చాలా పద్ధతిగా చేశారు. పోయిన సంవత్సరం అయితే మా ఆయన శ్రీరంగపట్నంకి వెళ్ళి తిథి చేయించారనమాట. ఏమంటే ఇక్కడ ఒక ప్రాబ్లం ఉందండి బెంగళూరులో, మా ఇంటి దగ్గరలో ఎక్కడ నీళ్లు లేవండి, పారే నీళ్ళు అంటారు కదా, నదిలాగా ఏవి లేవన్నమాట దగ్గరలో. అందుకు మా ఆయన అయితే శ్రీరంగపట్నంకి వెళ్ళి చేయించారు అప్పుడైతే. ఈసారి అయితే మా కిందింటి ఆంటీ వాళ్ళని అడిగితే ఎక్కడో నీళ్ళు ఉన్నాయని చెప్పారు. అందుకే ఈసారి ఎక్కడికి వెళ్ళకుండా ఇంట్లోనే చేయిస్తున్నాము. ఇక్కడ మా లక్కీని చూడండి ఏడుస్తున్నాడు. ఏమంటే వాడికి ఏదో డ్రాయింగ్ బుక్ కావాలంట రాసుకోవడానికి. నేను ఇచ్చానండి, కానీ అది వద్దంట, వేరే కొత్తది కావాలని ఏడుస్తున్నాడు. అది కూడా సౌండ్ రాకుండా ఏడుస్తున్నాడు నిల్చొని.
అయం పిండః స్వధా నమః. ఏతత్తే తథా భారద్వాజ గోత్రాయాः విజయలక్ష్మి నామ్నీదాः రుద్రరూపాः పితామహి తేభ్యశ్చ అయం పిండః స్వధా నమః. ఏతత్తే తథా భారద్వాజ గోత్రాయాः నామ్నీదాः ఆదిత్య రూపాయాः ప్రపితామహి తేభ్యశ్చ అయం పిండః స్వధా నమః.
పిండ ప్రదానం అయితే కంప్లీట్ అయిపోయిందండి. పూజారి గారు కూడా ఇంటికి వెళ్ళిపోయారు. ఇంకా తర్వాత మా ఆయన అయితే పిండాలు తీసుకొని నీళ్ళల్లో కలిపేదానికి వెళ్ళారనమాట. మా కిందింటి ఓనర్ అంకులు మా ఆయన అయితే బైక్లో పిలుచుకెళ్ళారు, బండిలో పిలుచుకెళ్ళారు. మాకు తెలియదు కదండి ఇక్కడ నీళ్ళు ఎక్కడున్నాయో, అందుకే అంకుల్ని అడిగింటే పిలుచుకెళ్తా అని చెప్పారు. అందుకే ఇద్దరు వెళ్ళారనమాట. ఇంకా తర్వాత నేను మా లక్కీ ఇద్దరం కలిసి మా అత్తయ్య గారి ఫోటో ముందర నేను చేసిన వంటలన్నీ పెడుతున్నాను. ఇందాకైతే పిండ ప్రదానం కంప్లీట్ అయిపోయింది కదండి. అప్పుడు పూజారి గారు ఒక చిన్న పిండం ఉంటుంది కదా, అది తీసుకెళ్ళి మిద్దె పైన పెట్టి రమ్మని చెప్పారు మా ఆయన్ని. మా ఆయన అయితే మా లక్కీని కూడా పిలుచుకెళ్ళాడు, ఇద్దరు వెళ్ళారు మిద్దెపైకి అయితే. అసలు ఆడ పెట్టి పెట్టంగానే కాకి వెంటనే వచ్చి తినిందంట అండి. మా ఆయన అయితే షాక్ అయ్యాడంట. అసలు మామూలుగా పెడితే చాలాసేపు వెయిట్ చేయాలి కదా కాకి కోసం, చాలా వరకు కాకులు రావన్నమాట. అది పెట్టి పెట్టంగానే రాగానే అసలు షాక్ అయ్యాడు మా ఆయన అయితే, చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. ఇక్కడ నేనైతే చేసిన వంటలన్నీ పెట్టేసిన తర్వాత హారతి కూడా ఇచ్చేసాను. ఇంకా ఆ రోజైతే నేను చేసిన వంటలు వచ్చేసి చిత్రాన్నము, ఉద్దివడలు, ఇంకా పాయసము, ఇంకా వైట్ రైస్, పప్పు, నువ్వుల పచ్చడి చేశాను. అవైతే పెట్టేసి ఇంకా హారతి ఇచ్చేసాను అనమాట. ఇంకా తర్వాత మెయిన్ తద్దినం రోజు చేయాల్సిన పనులు కొన్ని ఉన్నాయండి. అవి ఏంటంటే బయట ముగ్గు వేసుకోకూడదు, ఇంట్లో ఆడవాళ్ళు అయితే స్టిక్కర్ మాత్రమే పెట్టుకోవాలండి, కుంకుమ పెట్టుకోకూడదు. ఇంకా తర్వాత పూజ కూడా చాలా సింపుల్గా చేసుకోవాలి. తద్దినం మొత్తం కంప్లీట్ అయిపోయాకనే కుంకుమ పెట్టుకోవాలి. ఇంకా తర్వాత మెయిన్ పూజ చేసే వాళ్ళు ఉంటారు కదా, పూజ అంటే తద్దినం చేసేవాళ్ళు, అంటే మా ఆయన పూజ చేశాడు కదండి, పూజ చేసేవాళ్ళు పొద్దున్న నుంచి ఏమి తినకూడదు అనమాట. కాఫీ తాగొచ్చు, ఏమంటే కాఫీ ఒకటి తాగొచ్చు, టిఫిన్ ఏం తినకూడదు అనమాట. తద్దినం మొత్తం కంప్లీట్ అయిపోయాకనే ఏమైనా తినాలి వాళ్ళైతే. ఇంకా మేమైతే మా ఇంట్లో మేము ఉండేది ముగ్గురమే కాబట్టి 3 అరిటాకులు వేసుకొని తింటున్నాం ముగ్గురం కూర్చొని. మామయ్య వచ్చింటే మామయ్య కూడా ఉండేవాళ్ళు, మామయ్య పండగకు వస్తా అని చెప్పారు వినాయక చవితికి. అందుకే ఇక్కడ ముగ్గురం కూర్చొని తింటున్నాము, ఎవరికి వాళ్ళం వడ్డించుకొని తింటున్నాము. అరిటాకులో శనగబేళ్ళ పాయసం వేసుకొని తిన్నారంటే చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి, ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది. మామూలుగా పెళ్ళిళ్ళల్లో ఇలా శనగబేళ్ళ పాయసం పండగలకి ఇవి చేసుకుంటూ ఉంటాం కదా, ఇలా అరిటాకులో వేసుకొని తింటే అప్పుడు టేస్ట్ చాలా బాగుంటుంది అనమాట. అంటే అరిటాకు ఫ్లేవర్ తగులుతుంది కదా తినేటప్పుడు, చేత్తో తింటే ఇంకా బాగుంటుంది. మామూలుగా అయితే వంట చేసేటప్పుడు మనం ఏది టేస్ట్ చేయకుండా చేస్తాం కదా, అంటే దాంట్లో ఉప్పు తక్కువ అయిందని ఏమీ చూడము, అలానే చేస్తూ ఉంటాము. తర్వాత ఇంకా ఇలా తినేటప్పుడు చూస్తాము ఎలా ఉందా ఏమో అంటే టెన్షన్తో చూస్తూ ఉంటాము. నాకు కూడా అలా అనిపించిందండి. కానీ టేస్ట్ అయితే అన్నీ పర్ఫెక్ట్గా వచ్చాయండి. చిత్రాన్నం కానీ పాయసం కానీ వడలు కానీ ప్రతి ఒక్కటి చాలా బాగున్నాయి అన్నమాట. ఇక్కడ మా లక్కీకి అన్నీ వడ్డించాం కదా అరిటాకులో. ముందైతే పాయసం తిను లక్కీ అని చెప్తే పాయసం చేతికి అవుతుంది అని సైలెంట్ కూర్చొని ఉన్నాడు. స్పూన్ కావాలంటే సరే అని చెప్పి మళ్ళీ వెళ్ళి స్పూన్ తీసుకొని వచ్చాను. ఇంకా నేనైతే అన్ని వంటలు కొన్ని కొన్నే చేశానండి, ఎక్కువ ఎక్కువ ఏవి చేసుకోలేదు మేమైతే. ఎక్కువ చేశాను అనుకోండి సాయంత్రం కూడా తినచ్చు, ఏం కాదు. సాయంత్రం తిని మళ్ళీ మిగిలాయి అనుకోండి, మళ్ళీ పడేయాలంటే ఏదో ఒక రకంగా ఉంటుంది కదా, దాన్ని చూస్తూ చూస్తూ పడేయలేం కదండి. అందుకే అన్ని కొన్ని కొన్ని చేసుకున్నాను. ఈసారి అయితే మా అత్తయ్య గారి తిథి చాలా బాగా జరిగిందండి. ఏమంటే ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటారు కదా, ఇలా సంవత్సరం సంవత్సరం చేసుకుంటారు, అలా కొన్ని పద్ధతులు ఉంటాయని తెలియని వాళ్ళకు ఏమైనా తెలుస్తుందనే ఉద్దేశంతోనే ఇలా షేర్ చేస్తున్నాను, అంతేనండి, మరేం లేదు అందులో. ఇంకా ఇప్పుడు నేను వాయిస్ ఇస్తున్నది కూడా మా లక్కి నిద్రపోతుంటే ఇస్తున్నాను, అందుకే చాలా మెల్లగా మాట్లాడుతున్నానండి. నా వాయిస్లో కొంచెం తేడా కూడా అనిపిస్తూ ఉంటుంది నాకు తెలిసి. ఇంకా ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి, మళ్ళీ ఇంకో వీడియోతో కలుద్దాం.